Audio Jungle. Audio Jungle.
కొంచెం
Water
ground entrance.
మళ్ళీ ఒకటి టౌన్లో కూడా ఎక్కినారు సార్. అంటే వాళ్ళు పెద్ద వినాయకులు, మనమే మున్సిపల్
బ్యారికేడ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం.
మీరు వచ్చింది రన్నింగ్ సార్.
पूरा निकाल दिया सर. तो पूरा इससे पहले इमर्शन करते आइडियल के ऊपर आइडियल के बाहर ऊपर तो अब डेप्थ में अंदर हाँ सर, कर दिया सर.
ट्वेंटी फीट तक है।
కొంచెం
इधर काम है सर, ये छोटे गणेश यहाँ से बैरिकेड लगा के वर्कर्स अंदर है सर.
बैरिकेड अंदर किधर लगा?
हाँ, इधर लगा के सर, वर्कर्स रखते अपने वर्कर्स लेके अंदर.
वर्कर्स చిన్న
हाँ, all municipal workers.
उसका रेडी रहने के लिए बोलना, मिडनाइट मॉर्निंग तक रहता है।
Yes
स्विमर्स डाले?
स्विमर्स बोल दिया, आ गए सर.
ట్వెల్వ్ మెంబర్స్ కూడా ఇక్కడ కాకుండా మళ్ళీ మనకి వేరే సపరేట్
మూడు పాయింట్స్ ఉన్నాయి సార్. ఒకటి ధర్మారం, ఒకటి ఒకటి అబాజన్. అక్కడ ట్వంటీ త్రీ ఐడియా సార్. ధర్మారంలో థర్టీ వరకు సార్, ఇక్కడ హండ్రెడ్ వరకు వస్తుంది.
ఓకే.
వన్ సెవెంటీ వరకు ఉంటుంది సార్. పెద్ద వన్ ఫిఫ్టీ.
పెద్ద ఇక్కడ
మేజర్
మేజర్
మేజర్ ఇక్కడ కదా.
All your staff should wear light reflective.
Yes sir, yes sir.
ఇక్కడ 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 మనం చేస్తారు కదా.
ఇప్పుడు నైట్ వరకు అయిపోతుంది.
ఇది మొత్తం డయాస్ ఉంటుంది సార్.
స్టేజ్.
Total.
Eight o'clock night తర్వాత స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ వరకు ఉంటుంది. మిడ్ నైట్ తర్వాత they should not go to home and switch off their. ఇది క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి.
రోడ్ నైట్ ఉంటుంది.
ఎవరైనా అవైలబుల్ ఉండకపోతే డైరెక్ట్ మీరే కాల్ చేస్తారు ఎస్హెచ్ఓ గారు.
వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి క్రియేట్
చేసాం సార్.
చేసాం.
చేసాం సార్.
జమ్మికుంట గణేష్ గ్రూప్లో అందరూ ఆల్ ఎంప్లాయీస్ ఆల్
ఎలక్ట్రిసిటీ ఇన్వాల్వ్మెంట్
ప్రొసెషన్
అంతే అది.
రోడ్లో మన
హైదరాబాద్లో recent six three four incident జరిగింది, రూట్లో జరిగింది. రూట్లో with metal rod they try to adjust the wire, దీనివల్ల జరిగింది. ఇక్కడ ఆర్గనైజర్స్ అదర్ గణేష్ పండాల్ వాళ్ళు కూడా చెప్పాలి.
Meeting.
Metal they should not themselves handle this electric wire. Lighting is okay. Rope and ropes ropes కూడా ఉంది. Ropes, life jackets.
ఒకటి.
ठीक है, ఎనీ అదర్ ఇష్యూ ఇక్కడ?
ఎస్ సార్, సార్ ఉన్నారు సార్ ఉన్నారు.
ఒకటే ప్లేస్ ఇంకా ఎక్కడైనా ఉందా?
మెయిన్ ఇదే సార్.
ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఇక్కడ ఎక్కడ వన్ వన్ లేదు లేదు లేదు.
So wherever public can go, అక్కడ బ్యారికేడింగ్ పెట్టారు.
వెహికల్ వచ్చింది.
ప్లేస్లో ఇన్ ప్లేస్లో మిస్ బ్యాలెన్సింగ్ ఏమవుతుంది అంటే పెద్ద ఐటమ్ ఉంటాయి, స్పెషల్లీ ట్రాక్టర్ మీద go left and right, it can get hit and damage.
Yes sir. By ten
వాళ్ళు తీసుకుంటే వాళ్ళు తీసి అడుగుదాం. ఒక్క నిమిషం ఆగు.
और कोई हज़ार नहीं
कुछ भी नहीं, बिल्कुल शांतिपूर्ण होना चाहिए, मिलजुल के कर लेते।
और डीजे व्हीकल पहले निकाल देते, यहाँ तक आता
यहाँ तक आता कौन सा sir?
D J vehicle
D J vehicle बहुत छोटे बॉक्सेस लगा नहीं,
మీరే ఒప్పుకున్నారు లేదు, క్లోజ్ छोटे छोटे.
but sound system भी यहाँ तक सेपरेट व्हीकल ఉంటే उसी में डाल
यहाँ सेपरेट व्हीकल है सर, वही वो गणपति को उसमें उसमें ही लगा देते हैं।
और इनका एक बार यू टर्न करके यही निकल जाता है, वन वे नहीं है।
यस सर, यस।
नहीं चले सर, साफ चले सर.
ఎగ్జిట్ రైట్ సైడ్ పోతుంది సార్. ఎంట్రీ ఈ విధంగా వచ్చేసి సార్.
ఈరోజు ఆ, జమ్మికుంట టౌన్లో ఆ, గణేష్ నిమజ్జనం ఆ, ఆ, రోజు కోసం బందోబస్తు ఇన్స్పెక్షన్ చేయడానికి నేను వచ్చాను. నాతో పాటు ఏసీపీ గారు, ఎస్హెచ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు and C I Jammikunta rural, officers from electricity and fire department కూడా ఉన్నారు. ఇక్కడ నైని చెరువు దగ్గర మెయిన్ మనకి మర్శ- నిమజ్జనం జరుగుతుంది రేపు. రేపు ఎల్లుండి రెండు రోజు ఉంటాయి. మెయిన్ రేపు ఉంది. మ్యాక్సిమం ఇక్కడ ఐడల్స్ నాలుగు ఐడల్స్ ఉన్నాయి. దీనికి హైట్ సెవెంటీన్ ఎయిటీన్ ఫీట్స్ ఉన్నాయి. ఆ, ఇది కాకుండా టోటల్ హండ్రెడ్ ప్లస్ ఐడల్స్ ఇక్కడ నిమజ్జనం అవుతుంది. దీంట్లో అరేంజ్మెంట్స్లో చెరువు దగ్గర ఉన్న ప్లేసెస్లో barricading, placement of cranes, fire safety measures, lighting, stage arrangements, electricity arrangement అన్ని ఇది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. So just it was done as it was done last time, అట్లాగే ఈసారి కూడా చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. పోలీస్ తరఫు నుంచి all Bandobast plan is being supervised by incharge A C P Srinivas గారు. S H O Jammikunta town is ensuring Bandobast. Town కాకుండా విలేజెస్లో కూడా, చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో కూడా క్లస్టర్ వైజ్ డివైడ్ చేసి we have form team to monitor Ganesh నిమజ్జనం ప్రాసెస్. ఇంకా టౌన్లో ఇంకా రెండు ప్లేసెస్ ఉన్నాయి, ఇంకా రెండు ప్లేసెస్ ఉన్నాయి.
ఇంకా రెండు ప్లేస్.
అక్కడ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐడల్స్ వరకు నిమజ్జనం ఉంటాయి. అది కూడా ఆ, ఆ, మొత్తం ఆ, అక్కడ కూడా అరేంజ్మెంట్ చేసి బందోబస్తు మేము ఏర్పాటు చేస్తున్నాము. Thank you very much.